శ్రీమాతరే నమ సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మా ప్రేక్షక మిత్రులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం ఎన్నో గొప్ప వసంతాలు రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను మీరు మాకు చేసే ఒక చిరు సహాయం మా ఛానల్ని లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మీ మిత్రులందరికీ షేర్ చేయడం ఇది ఒకటి చేయండి ఇంకా మీకు చాలా అద్భుతమైనటువంటి విశేషాలు చాలా మీకు వస్తాయి మరి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంకి ఉగాదికి మధ్యలో ఉన్నటువంటి మూడు నెలలు ఉంటుంది చూస్తారా చాలామందికి మళ్ళీ ఉగాది పంచాంగ శ్రవంతో పాటు మళ్ళీ వస్తుంది కానీ ఈ మూడు నెలల గ్యాప్లలో ఏమేమి జరగబోతున్నాయి ఓవరాల్ ఇయర్ ఎలా జరగబోతున్నాయి అనేది మనం చూసుకుంటాం ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్ ఈ కొత్త సంవత్సరం నాకు ఏం జరగబోతుంది నేను ఈ సంవత్సరం నాకు వివాహం అవుతుందా ఉద్యోగం వస్తుందా నా వ్యాపారం బాగుంటుందా నా రాజకీయం బాగుంటుందా నేను ఎలా ఉంటాను అనే ఒక ఆలోచన అంతా కూడా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుంది అనమాట దాన్ని దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశి ఫలితాలన్నరికీ కూడాను మనం చెప్పబోతున్నాం ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి రాశి ఫలితాలన్నీ కూడా గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది మళ్ళీ చెప్తున్నాను రాశి ఫలితాలన్నది పడుతున్న వర్షానికి ఒక గొడిగే కానీ రాశి ఫలితాలు జీవితం కాదు ఈ పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని నమ్మండి దైవ ప్రార్థన చేయండి ఇంకనూ మీ రాశి ఫలితాలు పొందాలని పొందాలని అనుకుంటున్నవారు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురుల్ని ప్రార్థించండి వారి దగ్గరపై మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్మా బర్త్ తెలపండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కింద ఉన్న నంబర్కి వాట్సప్ చేయండి ఈ అయ్యప్ప సీజన్ ఉండడం వల్ల జనవరి వరకు చాలా బిజీగా ఉంటాం కాబట్టి జనవరి తర్వాతనే వ్యక్తిగత జాతకాలు చెప్పడం జరుగుతుంది మీ ఏ వివరాలైనా వాట్సాప్ చేయండి మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తూ ఉంటారు బిజీ వస్తూ వృశ్చిక రాశి మిత్రులారా రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు కొన్ని రోజులుగా అర్ధాష్టమ సన్నితో కష్టపడుతున్నారు కదా వాటి అన్నిటికీ విముక్తి మార్చి తర్వాత యోగం అంటే యోగం ఇయర్ అది ఎవరికైనా ఉందంటే ఈ పన్నెండు రాసుల్లోనో ఈ వృశ్చిక రాశి వారు జాక్పాటు పొందబోతున్నారు ఎలా ఆర్థికంగా మానసికంగా శారీరకంగా సామాజికంగా అన్ని రకాలుగా గృహయోగం వాహన యోగం వివాహ యోగం ఉద్యోగ యోగం అన్ని రకాలుగా పట్టిందల్లా బంగారం అండి అందుకని నెగ్లజెన్స్గా కూడా ఉండకూడదు శని ఐదవ స్థానంలో సంచరిస్తున్నాడు రాహు మే నుండి నాలుగో స్థానంలో కేతు మే నుండి పదవ స్థానంలో ఈ గ్రహాల సంచార కాలంగా వృచ్చిక రాశి వారికి సంవత్సరం మిశ్రమంగా ఉన్నా కూడా లాభాలు ఎక్కువ ఉన్నాయి సూర్య వృష్టికి నుంచి ధనుసు రాశులకు ప్రవేశిస్తున్నాడు సూర్యుడు ఈ సంచార రాసులు శుభదాయకం సూర్యుడు ధనుసు రాశిలో వెళ్ళేటప్పుడు దాని ప్రభావం అన్ని రాశులపై కలిసి ఉంటుంది కాబట్టి అదృష్టం సంతోషం కలుగుతుంది కనీ విని ఎరగని రీతిలో ధనలాభం జీవితాలు ఒక్కసారిగా మారిపోతుంది పురోహతి గ్రహ బృహస్పతి జీవితంలో సమతుల్యతను సృష్టిస్తున్నారు చంద్రునితో కలిసిస్తున్నారు మిథునంలో ఈ రెండు గ్రహాలు కలయిక మీ జీవితంలో సానుకూలతమైనటువంటి వ్యక్తిగత ఫలితాలు పెరుగుతాయి గురు బుధుడు ప్రస్తుతం వృశ్చికంలో తిరోగమనంలో ప్రయాణిస్తున్నాడు తిరోగమం నుంచి ప్రత్యక్షంలో సంచరించడం వల్ల అన్ని రాశుల జీవితంలో యొక్క అద్భుతాలు గుర్తిస్తారు ప్రత్యేకించి వృశ్చిక రాశికి ప్రస్తుతం రాశిలో సంచరిస్తున్న గురు భగవానుడు రెండు వేల ఇరవై ఐదులో మిథున రాశిలో వెళ్తున్నాడు మిథున రాశి అధిపతి బుధుడు రెండు వేల ఇరవై ఐదులో వీరికి అనేక గొప్ప అవకాశాలు ఆర్థికమైనటువంటి అదృష్టం వెంట వస్తుంది శని తొమ్మిది గ్రహాల్లో లాభాలు నష్టాలు రెండు మిశ్రమంగా ఇస్తున్నాడు శని భగవానుడు చూస్తే అందరూ భయపడతారు ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఆ అర్ధాష్టమ శని కూడా తొలగిపోయి అద్భుతాన్ని ఇస్తున్నాడు సూర్య భగవానుడు శక్తిని ఇస్తున్నాడు ఆర్థిక లాభాన్ని ఈ వృషిక రాశి వారు పొందబోతున్నాడు కొంచెం అధికమైనటువంటి ఖర్చులున్నా నియంత్రించుకోగలుగుతారు పంచమ స్థానం అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు అష్టమ గురు ప్రభావంలో ఆరోగ్య ఎందు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి శస్త్రచికిత్స కూడా వచ్చే అవకాశాలున్నాయి మానసిక సమస్యలు కొంత అధికమయ్యే అవకాశాలున్నాయి నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలున్నాయి ఉద్యోగస్తులకి ఉన్నత ఉదవి లేదా మీరు కోరుకున్న చోటుకు ప్రమోషన్స్ లేదా విదేశాలకు వెళ్ళడం ఇలాంటి జరుగుతుంది ప్రభుత్వ ఉద్యోగం చాలా బాగుంటుందని చెప్పచ్చు విద్యార్థులకి అన్ని రకాలుగా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు స్త్రీలకు కుటుంబ స్త్రీలకి చాలా అద్భుతమైన ఫలితాలని కూడా చెప్పొచ్చు పని ఒత్తులు ఏర్పడుతుంది మానసిక అశాంతత ఉంటుంది ఉద్యోగం చేసే స్త్రీలకి ఇది చాలా గొప్పగా ఉంటుంది రాజకీయ నాయకులకి కాస్త మిశ్రమం అని కూడా చెప్పచ్చు ఈ సంవత్సరం ద్వితీయంలో అనుకూలంగా ఉంటుంది వ్యాపారస్తులు అద్భుతమైనటువంటి లాభాలను పొందుతారు ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఇట్స్ అ రైట్ టైం అన్ని రకాలుగా అద్భుతంగా ఉంటారు ఏ పరిహారం పొందితే బాగుంటుంది ఆరోగ్య సమస్యలు తొలగడానికి దక్షిణామృతిని ప్రార్థన చేయండి శనగలు నైవేద్యం పెట్టండి ఆంజనేయ స్వామికి ప్రార్థన చేయండి అయ్యప్ప స్వామికి ప్రార్థన చేయండి అన్ని రకాలుగా మేళగలగడానికి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలిమాలను ధరించండి ఆయురారోగ్య ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండండి అనుకూలంగా లేదని కూడా చెప్పచ్చు కాస్త మిశ్రమం ఫలితాలని చెప్పచ్చు అర్ధాష్టమ శని ప్రభావం చేత మీకు అర్ధాష్టమ శని ప్రవేశిస్తుంది ధనురాశి వారికి సంవత్సరం సమస్యలు చిగాకులో అధికమయ్యే ఉన్నాయి అయినప్పటికీ బృహస్పతి యొక్క ప్రభావం వలన ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు సులువుగా ఆకట్టుకుని సంబంధాలను పెంపొందించుకుంటారు ఈ రాశిలో జన్మించిన ఇతరులకు అయస్కాంతంలాగా ఆకర్షిస్తారు మీరు శుక్రుడు ఈ సంచారం కొన్ని రాసుల వారికి కలిసి రానుంది త్వరలో అదృష్టకాలం సంతోషం విజయాలు ధనయోగం ఉంది నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలున్నా ఉద్యోగస్తులు ఉద్యోగంలో ఉన్నవారికి కాస్త పై అధికారుల నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశాలున్నా స్ట్రెస్ని అధిగమిస్తారు రాజకీయ ఒత్తిడిలో అధికమవుతుంది ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి ధనురాశి విద్యార్థులు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాన్ని పొందే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ధనురాశి స్త్రీ కుటుంబంలో వాదనలు మరియు ఘర్షణ వాతావరణం ఎక్కువయ్యే అవకాశాలున్నాయి జాగ్రత్త పడండి వ్యాపారస్తులు మధ్యస్థంగా ఉంది కాస్త జాగ్రత్తగా పెట్టుబడి పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడి పెట్టండి లేదా మో మోసపక్కండి అవి ఇవి ఒక ఈజీ మనీకి చాలామంది ఇప్పుడు మార్కెట్లో తిరుగుతున్నారు అలాంటి వాటిలో పెట్టుబడి పెట్టి మొత్తానికి మోసం తెచ్చుకోకండి బాగా చెప్తున్నాను మీకు అది కొంచెం అట్రాక్ట్ అవుతారు ఈజీ మనీకి ధనుసు రాశి వారు బాగా అట్రాక్ట్ అవుతారు దానికి అవ్వకండి కుటుంబ సమస్యలు అధికంగా పొంద పొందే అవకాశాలు ఉన్నాయి అన్నదమ్ముల మధ్య అక్కచల మధ్య భార్యవర్తల మధ్య కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోండి ఆచితూచి వ్యవహరించండి ఎందుకంటే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి రాజకీయ నాయకులకు రాజకీయపరమైనటువంటి పరమైనటువంటి ఒత్తిళ్ళు అధికమవుతుంది సమాజంలో తిరిగేటప్పుడు ప్రజాక్షేత్రంలో చాలా జాగ్రత్తగా ఉండాలి రైతాంగ మిత్రులకి మిశ్రంగా ఉంటుంది నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కాస్త ఓపిక పట్టాలి మార్చి తర్వాత కొంచెం అనుకూలంగా ఉంది మే తర్వాత వివాహం కాని వారికి వివాహాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఐటీ రంగం వారికి స్ట్రెస్ విపరీతంగా ఉంటుంది జాగ్రత్త పడాలి ఈ మీడియా రంగం వారికి మిశ్రమ ఫలితాలను కూడా చెప్పొచ్చు సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి దినదిన గాండంగా కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పడే అవకాశాలు ఉంటుంది మీకు ఒక పరిహారంగా దీన్ని చెప్పడం జరుగుతున్నాం ఒక చిన్న పరిహారం చేయండి శుభ ఫలితాలు పొందుతారు శని భగవానునికి ఎందుకంటే శని ఎంటర్ అయింది కాబట్టి అర్ధాష్టమ శని శని భగవానునికి తైలాభిషేకం చేయండి నవగ్రహాలకి పంతొమ్మిది ప్రదక్షణాలు ప్రతి శనివారం చేయండి కాకి బెల్లం ముక్క పెట్టండి నువ్వులు దానం ఇవ్వండి ఎవరన్నా పేదవాళ్ళకి చెప్పులు దానం దానమయ్యండి దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయండి అతి శక్తివంతమైనటువంటి కరంగాళి మాలను ధరించండి సకల దోషాలు తొలగి ఆనందంగా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటారు విజయోస్తు ఈ గ్రహాలు సంచార వృషిక రాశి వారికి సంవత్సరం మిశ్రమంగా ఉన్నా కూడా లాభాలు ఎక్కువ ఉన్నాయి సూర్య వృషిక నుంచి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు సూర్యుడి సంచార రాసులు శుభదాయకం సూర్యుడు ధనుసు రాశిలో వెళ్ళేటప్పుడు దాని ప్రభావం అన్ని రాశులపై కలిసి ఉంటుంది కాబట్టి అదృష్టం సంతోషం కలుగుతుంది కనీ విని ఎరగని రీతిలో ధనలాభం జీవితాలు ఒక్కసారిగా మారిపోతుంది పురోహతి గ్రహ బృహస్పతి జీవితంలో సమతుల్యతను సృష్టిస్తున్నారు చంద్రునితో కలుషిస్తున్నారు మిథునంలో ఈ రెండు గ్రహాలు కలయిక మీ జీవితంలో సానుకూలతమైనటువంటి వ్యక్తిగత ఫలితాలు పెరుగుతాయి గురు బుధుడు ప్రస్తుతం వృశ్చికంలో తిరోగమనంలో ప్రయాణిస్తున్నాడు తిరోగణం నుంచి ప్రత్యక్షంలో సంచరించడం వల్ల అన్ని రాశుల జీవితం యొక్క అద్భుతాలు గుర్తిస్తారు ప్రత్యేకించి వృచ్చిక రాశికి ప్రస్తుతం రాశిలో సంచరిస్తున్న గురు భగవానుడు రెండు వేల ఇరవై ఐదులో మిథున రాశిలో వెళ్తున్నాడు మిథున రాశి అధిపతి బుధుడు రెండు వేల ఇరవై ఐదులో వీరికి అనేక గొప్ప అవకాశాలు ఆర్థికమైనటువంటి అదృష్టం వెంట వస్తుంది శని తొమ్మిది గ్రహాల్లో లాభాలు నష్టాలు రెండు మిశ్రమంగా ఇస్తున్నాడు శని భగవానుడు చూస్తే అందరూ భయపడతారు ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఆ అర్ధాష్టమ శని కూడా తొలగిపోయి అద్భుతం ఇస్తున్నాడు సూర్య భగవానుడు శక్తిని ఇస్తున్నాడు ఆర్థిక లాభాన్ని ఈ వృషిక రాశి వారు పొందబోతున్నారు కొంచెం అధికమైనటువంటి ఖర్చులున్నా నియంత్రించుకోగలుగుతారు పంచమ స్థానం అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు అష్టమ గురు ప్రభావంలో ఆరోగ్య విషయం లేచితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి శస్త్ర చికిత్స కూడా వచ్చే అవకాశాలున్నాయి మానసిక సమస్యలు కొంత అవకాశాలు అవకాశాలున్నాయి నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే ఉన్నాయి ఉద్యోగస్తులకి ఉన్నత ఉదవి లేదా మీరు కోరుకున్న చోటుకు ప్రమోషన్స్ లేదా విదేశాలకు వెళ్ళడం ఇలాంటివి జరుగుతుంది ప్రభుత్వ ఉద్యోగంలో చాలా బాగుంటుంది చెప్పచ్చు విద్యార్థులకి అన్ని రకాలుగా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు స్త్రీలకు కుటుంబ స్త్రీలకి చాలా అద్భుతమైన ఫలితాలను కూడా చెప్పొచ్చు పని ఒత్తులు ఏర్పడుతుంది మానసిక అశాంతత ఉంటుంది ఉద్యోగం చేసే స్త్రీలకి ఇది చాలా గొప్పగా ఉంటుంది రాజకీయ నాయకులకి కాస్త మిశ్రమం అని కూడా చెప్పచ్చు ఈ సంవత్సరం ద్వితీయంలో అనుకూలంగా ఉంటుంది వ్యాపారస్తులు అద్భుతమైనటువంటి లాభాలను పొందుతారు ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఇట్స్ అ రైట్ టైం అన్ని రకాలుగా అద్భుతంగా ఉంటారు ఏ పరిహారం పొందితే బాగుంటుంది ఆరోగ్య సమస్యలు తొలగడానికి దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి శనగలు నైవేద్యం పెట్టండి ఆంజనేయ స్వామికి ప్రార్థన చేయండి అయ్యప్ప స్వామికి ప్రార్థన చేయండి అన్ని రకాలుగా మేలుగలగడానికి శక్తివంతమైనటువంటి కరుంగాలి కరుంగాలిమాలను ధరించండి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండండి